గారికి, గౌరవ గృహ నిర్మాణ సంస్థ అధ్యక్షులు తాతయ్య బాబు గారికి, అదేవిధంగా డీసీసీబీ చైర్పర్సన్ గౌరవనీయులు శ్రీ కోన తాతారావు గారికి, అందరికీ నమస్కారం సార్. రోజు రుణాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సార్. మాకు పాత పాడేరు రెవెన్యూ డివిజన్లో ఉంది సార్. 31 బ్రాంచీలతో 98 సహకార సంఘాలతో ఈ బ్యాంక్. మహేష్ చేసి
ఈ పక్క వచ్చాను అమ్మా. ఇంకా ఇంపార్టెంట్ లీడర్స్ ఉంటే పక్క వచ్చేయండి. సీఈఓ గారు రెండు వేదిక మీదకి.
ఎవరున్నా కూడా రైతులే వెన్నుముక ఈ దేశానికి కానివ్వండి, ఈ రాష్ట్రానికి కానివ్వండి, మనందరికీ తెలిసిందే. మరి దాంట్లో పాలు పంచుకుంటాం, నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి మనం చేస్తాం. దాదాపు 1400 కోట్ల రుణాలు ఇచ్చి మరి ప్రజల సిన్సియారిటీని కూడా, చిత్తశుద్ధిని కూడా మనం ప్రత్యేకంగా అభినందించాలి. మన బ్యాంకు పనితీరునే అభినందిస్తాం, కానీ ఆ బ్యాంకు ఆ విధంగా పనిచేయాలంటే దాంట్లో ఖాతాదారులందరూ కూడా చక్కగా దాన్ని సహకరించాలి. దాన్ని అడిగాను నేను చైర్మన్ గారిని, రుణాలు రికవరీ ఎట్లా ఉంటుందంటే 97% రికవరీ ఉందని చెప్పి చెప్పారు. బ్రహ్మాండం అభినందించాలి ఖాతాదారులందరూ కూడా అని చెప్పేసి. అదేవిధంగా సిబ్బంది కూడా, ఎందుకంటే రికవరీలో యాక్టివ్గా ఉన్నందుకు వారిని కూడా అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మరి వ్యవసాయానికి ఈ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తున్న విషయం ఈ సంవత్సర కాలంలోనే మీకు అర్థమై ఉంటుంది. మీ అందరి ఆశీర్వాదంతో చరిత్రలో ఎప్పుడూ ఏ పార్టీ చూడని ఘన విజయాన్ని మీరందరూ కూడా మాకు అప్పచెప్పారని చెప్పేసి, మాకు కల్పించారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందో వారి చేతకాని పరిపాలన మూలంగా కానివ్వండి, అహంకారపూరిత ఆలోచన మూలంగా కానివ్వండి, నేనే ఈ సుల్తాన్ అని చెప్పేసి నేను చక్రవర్తి అనే భావన కానివ్వండి, అన్నిటికీ కూడా ప్రభుత్వం రాగానే ఆ ప్రభుత్వంకి మళ్ళీ నాకేం సంబంధం, జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టాడు, వాళ్ళు అడగండి వెళ్ళి అని చేతులు దులుపుకుంటానికి ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. 1637 కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే రైతులకి ఒకే ఒక్క రోజు 1637 కోట్లు చెల్లించిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అంతేకాకుండా దాదాపు 50 లక్షల టన్నులు 14,000 కోట్ల రూపాయలు వెచ్చించి మీ దగ్గర నుంచి ధాన్యం కొన 24 గంటలు 48 గంటల్లో డబ్బులు చెల్లించిన ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మొన్నటికి మొన్న మా ప్రాంతంలో మీకు తెలియదేమో కానీ పొగాకు రైతులందరూ కూడా దిక్కుతోచని పరిస్థితులకు వెళ్ళిపోయారు. వాళ్ళు పండించిన పొగాకంతా కూడా ఏం చేసుకోవాలో, తగలబెట్టాలా, ఏం చేయాలో అర్థం కాకపోతే పరిశ్రమలు ఎవరైతే పొగాకు కొంటారో ఆ పరిశ్రమల్ని పిలిచి వారికి గట్టి వార్నింగ్ ఇచ్చి, మీరు ఒక 20 లక్షల కిలోలు మీరు కొనండి, 2 కోట్ల కిలోలు మీరు కొనండి, మేము ఒక 2 కోట్ల కిలోలు మేము కొంటాం అని చెప్పేసి వెంటనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి 2 కోట్ల కిలోలు కొన్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. అదేవిధంగా హార్టికల్చర్ లో రైతుల లాభదాయకత పెంచాలి, ఒకే మోసలో వెళ్తున్నారు. హార్టికల్చర్ లో కొత్త కొత్తగా అవకాశాలు పెరిగినాయి. పామాయిల్ మా ప్రాంతం అంతా కూడా మామిడి తోటలు తీసేసి ఇంకా పంటలన్నీ మానేసి పామాయిల్ తోటలు వేస్తా ఉన్నారు. ఎకరానికి 1.5 లక్షలు, పామాయిల్ ఎక్కువ 1.5 లక్షలు మరి ఈ రోజు ఆదాయం వస్తున్న పరిస్థితి. దాంట్లో కోకో పంటని వేయమని చెప్పేసి రైతులందరూ కూడా ప్రోత్సహించి మొన్న కోకో రైతులు కొద్ది ఇబ్బంది వస్తే కిలో 50 రూపాయలు ప్రభుత్వం చెల్లించి కోకో గింజలు కొనిపించిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాము. కాబట్టి ప్రభుత్వాన్ని ఆలోచించేయండి, మనకి భవిష్యత్తు ఉన్న ప్రభుత్వం కావాలి. అంతేగాని ఏదో డబ్బులు పంచేసి, ఈ డబ్బులు పంచేటప్పుడు కూడా వాళ్ళకి మేలు జరుగుతుంది పంచట్లా, మనకు ఓట్లు వేస్తారనే డబ్బులు పంచుతారని చెప్పేసి మనం చేస్తాం. ఆ విధంగా కాకుండా మన భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎవరైతే పనిచేస్తారో దాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఒకటే ఆలోచన చేయండి. ఎవరు ఏమన్నా కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెంది రాష్ట్రం పారిశ్రామికంగా టూరిజం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందితేనే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, లేకపోతే మనల్ని ఇక్కడే మన గుడిసెల్లో మన పూర్వులలో వదిలేసి వాళ్ళ సుదూర ప్రాంతాలకి పొట్ట చేత పట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఈరోజు పారిశ్రామికవేత్తలందరూ కూడా భయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోకి రావాలంటే కొంత భయం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు బెదిరించడం కానీ, లేదా మాకు వాటాలు ఇస్తారా లేదని కానీ, లేకపోతే ఏదో కిరికిరి పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు పారిపోయేటట్టు చేశారని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. మన రాష్ట్ర ముఖం కూడా చూడలేదు వాళ్ళు 5 సంవత్సరాల్లో. దమ్ముంటే ఎవరైనా సరే మాట్లాడటానికి వస్తే రమ్మని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, లోకేష్ గారి నాయకత్వం మీద, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద నమ్మకం ఉండి రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారు. కానీ లోపల ఒక శంకు ఉంది వాళ్ళకి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరున్నారు, మాకు ఎటువంటి భయం లేదు, కానీ ఏదైనా దరిద్రం మా దరిద్రం బట్టి మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏంటి పరిస్థితి అంటే ఆయన ఒకటే చెప్పారు, ఆ భూతాన్ని రానీయమని చెప్పేసి ఆ రానీయకుండా ఉండించాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. పేదరికాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందాలని చూసే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పేదల భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీ కాదది. పేదరికాన్ని ఆసరా చేసుకుని రాజ్యాధికారం సాధించాలనుకునే పార్టీ అని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. ఈరోజు చెప్తున్నారు, మీరందరూ కూడా ఆలోచించండి. ఆయన ఏదో మన బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ నాయకులు కూడా అడుగుతా ఉన్నారు, ఎన్నో సంవత్సరాల అనుభవం, మరి ప్రజల జీవితంలో నుంచి ప్రజల మధ్య నుంచి వచ్చిన నాయకుడు కూడా ఎవరు తోలుస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, అయ్యా సత్యనారాయణ గారు ఎవరిని రపరపా కోస్తారో నరుకుతారో ఒకసారి మీరు సమాధానం చెప్తే, మీరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం ఒకటే, ఈ ప్రభుత్వం చేస్తున్న గొప్ప పనుల నుంచి ప్రజల దృష్టిని మరల్చడం కోసం రపరపా నరుకుతాం, ఎవడొచ్చినా తొక్కేస్తాం, ఎవడొచ్చినా లెక్కలేదు మాకు, రౌడీజాన్ని పోషించి ఏదో పరామర్శించడానికి అనే పేరుతో పరామర్శించడం అంటే ఏంటండి, ఒక 100 మంది వచ్చారు లేదా 10 మంది వచ్చారు, వెళ్ళి ఏమ్మా ఏంటి సమస్య ఏంటి, మీకేం కావాలి, మీకేం చేస్తే బాగుంటుంది అని వాళ్ళు ఏదో యుద్ధానికి వెళ్ళినట్లు లేకపోతే వారు రాజకీయ బలం చూపించుకోవడానికి వెళ్ళినట్టు ఎవరైనా వెళ్తారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే ప్రశాంతత కోరుకునే ఈ ఉత్తరాంధ్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ శ్రమంగా మనం చేస్తాను నేను. మరి ఎంతసేపు ఈరోజు పేపర్లు చూశాను నేను, గంజాయి పూర్తిగా ఈ ఉత్తరాంధ్రలో తగ్గిపోయిందని చెప్పేసి ఒక రిపోర్ట్, కేంద్ర ప్రభుత్వ రిపోర్ట్ ఏదో చదివాను నేను. అంటే ఒకప్పుడు ఈ ఉత్తరాంధ్రాన్ని పరిశ్రమల కేంద్రం, పారిశ్రామిక కేంద్రం లేదంటే టూరిజం కేంద్రంగా కాకుండా గంజాయి కేంద్రంగా మార్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీ అందరికీ శ్రమంగా మనం చేస్తాను. ఈరోజు పిల్లల భవిష్యత్తు ఏమైపోయినా పర్వాలా, మొన్న ఒక మాజీ ముఖ్యమంత్రి గంజాయి తాగి సమాజంలో అల్లర్లు చేసే కుర్రాడికి పోలీసులు కొట్టారు. సరే, కొట్టిన విధానం తప్పు అయితే అయ్యుండొచ్చు. వాళ్ళని పరామర్శిస్తానికి ఎవరిని వెళ్తారండి? అంటే వాళ్ళని పరామర్శిస్తే ఏంటి మీరు ఈ సమాజానికి ఇస్తున్న మీరు అభిప్రాయం ఏమిటి? ఏంటి మీరు చేసే స్ఫూర్తి ఏమిటి? అంటే గంజాయి తాగండి, మీరు గొడవలు చేయండి, మేమున్నాం, మీరు రపరప నరకండి అని చెప్పేసి మీరు ఆ యువతలందరూ కూడా పెడదోవలు పెట్టిస్తానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని ఆలోచించండి. మరి అదేవిధంగా సత్యనారాయణమూర్తి గారు నేను చాలాసార్లు చూశాను. నేను ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి ఆయనకున్న అదృష్టం ఏంటంటే ఆయన అల్లుడు కూడా ఆయనకి ఇప్పుడే 4 లైన్ రోడ్డు కూడా సాధించి పెట్టారు. ఎంతో వెనుకబడిన ఈ మాడుగుల నియోజకవర్గాన్ని ఈ 5 సంవత్సరాల్లో ఆయన అన్ని రంగాల్లో కూడా తీర్చిదిద్దుతారనే నమ్మకం పూర్తిగా ఉంది. ప్రజలందరూ కూడా నమ్ముతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో గౌరవించే వ్యక్తి సత్యనారాయణమూర్తి గారు అని చెప్పేసి మీకు మనం చేస్తాం. పార్టీ మొత్తం కూడా ఆయన అంటే ఒక ప్రత్యేక అభిమానం, ఆయన అంటే ఒక ప్రత్యేక గౌరవం ఉన్న వ్యక్తి సత్యనారాయణమూర్తి గారు. కాబట్టి ఆయన ఏమనుకున్నా కూడా ఈ నియోజకవర్గం గురించి, ప్రజల గురించి ఏమి సాధించాలనుకున్నా కూడా వెంటనే సాధించగలిగిన సత్తా ఉన్న వ్యక్తి సత్యనారాయణమూర్తి గారు అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. నేను మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన సత్యనారాయణమూర్తి గారికి, మాడుగుల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్న సొసైటీలు 98 అండి జిల్లాలో.
రుణాల పంపిణీలో వ్యవసాయ రుణాలు 87 మందికి 75,12,000 ఇస్తున్నామండి. అలాగే ఎస్టీ అదర్స్ ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎకరానికి 5 లక్షల చొప్పున 27 మందికి 1,11,68,000 ఇస్తున్నాం సార్. అలాగే డ్వాక్రా మహిళలకి 6 గ్రూపులకి 72 లక్షల రూపాయలు ఇస్తున్నాం సార్. ముందుగా ఒక విన్నపం సార్, ఈ మధ్యకాలంలో ఇక్కడ మాడుగుల నియోజకవర్గ పరిధిలోనే ములకలాపల్లి అనే ఒక సొసైటీలో ఒక ఉద్యోగి పనిచేస్తా చనిపోయారు సార్. వాళ్ళ అబ్బాయికి గౌరవ మంత్రివర్గ చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్, అంటే కారుణ్య నియామకం కింద అపాయింట్మెంట్ ఆర్డర్ సారు ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సింది కోరుతున్నాను.
ఇచ్చారా దొరగారు? వెంకటరావు గారు
భయ్యా కొంచెం సైడ్ ఇవ్వండి
నాయకుడు
భయ్, సైడ్ ఇవ్వండి
రాలేదా?
సార్. ఎలా తిరగండి బాబు, బాబు ఎలా తిరుగు, ఇటు తిరగాలి పైకి సార్, ఒకసారి పైకి. Thank you sir. Sir ఒకసారి పైకి.
ఓకేమ్మా, ఒక డ్వాక్రా ఉంది. మరి మీ సమక్షంలో ఉంటే బాగుంది. చింత నాయకు ఎవరు ఉంటే ఎంత క్యాష్ ఎంత మీది?
తిరుగు భయ్యా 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 మొబైల్, భయ్యా మొబైల్,
ఎంత క్యాష్ ఎంత?
5 లక్షల రూపాయలు.
5 లక్షల రూపాయలు నీకు పంట రుణం.
భయ్యా మొబైల్ కొంచెం వెనకరా మేడం. సార్ సార్ ఒకసారి రండి, ఒకసారి పైకి చూడండి
నెక్స్ట్ అమ్మల సర్పంచ్ గారు, మహాకూటమి రండి, జనసేన టీడీపీ రండి అమ్మా.
సార్ పైకి, సార్ ఒకసారి పైకి అన్న. ఇలా చూడండి, ఇలా చూడండి. Thank you sir.
ఒక చెక్ ఇస్తున్నాం, మిగతా 75 చెక్లు ఇస్తారు పెద్దలు. అలాగే డాక్టర్ వాళ్ళకి ఇస్తాం తర్వాత.
సార్, డ్వాక్రా మహిళలు 6 గ్రూపులకి 72 లక్షలు అండి. అందరినీ మహిళా మండలి అందరినీ ఇక్కడికి వచ్చేయమంటాం సార్.
అమ్మ ముందుకు వచ్చేయండి అమ్మా.
ఇదే చెక్ ఇచ్చేస్తారు.
సార్ ఒకసారి అందరూ సార్ ఒకసారి చూడండి sir. Thank you sir.
అలవా వ్యాపారం చేయండి మామూలు రోజులు ఎవరు ఉంటే కొద్దిగా పక్కన అమ్మా. ఉందా? ఇంకోటి ఉందా? ఆగుతుందమ్మా.
ఫస్ట్ టైం మన కాన్స్టిట్యున్సీకి వచ్చారు. మొట్టమొదటిగా మన కాన్స్టిట్యున్సీకి వచ్చారు కదా, చైర్మన్ అవంగానే వచ్చారు.
3 కోట్ల రూపాయలు మంత్రి గారి చేతుల మీదుగా జరగడానికి ముఖ్య కారకులు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మీద మక్కువతో తెలుగుదేశంలో జాయిన్ అయ్యి ఈవేళ జనసేనలో.